ఫ్రెండ్స్, మిరప చెట్లు ఇంట్లోకి కూరగాయల కోసం తీసుకుపోతున్నా, చట్నీలకు చేసుకోవడానికి. అంతా పాడిపోయింది తోట అయితే, వర్షం వచ్చి. ఇదిగోండి ఈ టమాటా చెట్లు చూడండి ఎట్లయినాయి. టమాటా చెట్లు మొత్తం మురిగిపోతున్నాయి, పండ్లన్నీ మురిగిపోతున్నాయి. ఇది మిర్చి చూడండి ఒకసారి, ఆకులు ఎట్లయినాయి, మొత్తం పండు గిలిపోయినాయి. ఇది ఏం రోగమో కానీ మందు కొడితే కూడా కంట్రోల్ అవుతలేదు. ఇదిగోండి టమాటాలు అయితే మంచి మంచి తెంచుకుంటున్నా, మంచి మంచి టమాటాలు తెంచేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ చెట్లు అన్నీ మురిగిపోతున్నాయి కదా, మురిగిపోతున్నాయి. కొన్ని అయితే మంచి పండ్లు దొరుకుతున్నాయి. ఇగో ఈ విధంగా కొన్ని మురిగిపోయినాయి. అట్లీస్ట్ మంచివన్నా తెంపుకుంటే కర్రీస్ కన్నా పనికొస్తుంది కదా అని తెంచుకుంటున్నా. ఇగో ఇది కూడా కొంచెం మురిగిపోనికి వచ్చింది. ఇగో ఇక్కడైతే ఇంకా బాగానే లావలా ఉన్నాయి. ఇగో చూసారా ఎట్లా మురిగిపోయింది పండు. ఇగో ఇక్కడ ఇది మురిగిపోయింది అంతా. ఇవి ఇట్లే పెడితే ఇవి కూడా మురిగిపోతాయి అని చెప్పి తెంచేసుకుంటున్నా. కడిగి కర్రీస్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి కదా. ఇగో ఎర్రగా ఎట్లా పండింది చూసారా. ఇది చెట్టు మీద తెంపింది కాబట్టి మస్తు టేస్ట్ ఉంటుంది, తింటే కూడా పచ్చిదే తినేసేయచ్చు. ఇదంతా ఫ్రెండ్స్ ఇగో పత్తి చేనులో, పత్తి చేను ఇదంతా బాగా వారం 10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా. ఇగో చెట్లు చూడు ఎట్లా అయింది, మొత్తం రోగం వచ్చింది, పండుగిలిపోయినాయి, నిమ్మాకు తెగుల్లాగా వచ్చేసింది మొత్తము. ఇగో ఇదంతా పత్తి చేను మాదే. దీని మధ్యలో ఒక సాలు టమాటా, ఒక సాలు మిర్చి చెట్లు వేసినాం. కానీ దానికంటే ఫస్ట్ ఇవే ఖరాబ్ అయిపోయినాయి. ఇగో చూడండి ఎట్లున్నాయి, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.